హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో ఎక్స్పెరిమెంట్. సీడ్స్ ఏ విధంగా సాయిల్ మిక్స్ చేసుకుంటే ఫాస్ట్గా జర్మినేట్ అవుతాయో మనం ఈ ఇందులోని చూద్దాం ఫ్రెండ్స్. దానికి నేను వాటర్ డ్రింక్ బాటిల్స్ ఉన్నాయి కదా, వాటిని తీసుకున్నాను అనమాట. తీసుకుని ఇలా మూడు షేప్స్ కట్ చేసి పెట్టుకున్నాను. కటింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటి ఒక దాంట్లో కోకోపీట్, ఒక బాటిల్లోని కోకోపీట్ ప్లస్ వర్మీ కంపోస్ట్, ఒక బాటిల్లో కోకోపీట్ వర్మీ కంపోస్ట్ సాయిల్ కూడా మిక్స్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. మనం ఐడెంటిఫికేషన్ కోసం అనేసి ఇలా స్టిక్కరింగ్ పెట్టుకుంటాను. మూడు మూడు బాటిల్ అంటే ఇందులో ఏది మిక్స్ చేసి వేసానో ఆ సాయిల్ని చూస్తాను అనమాట. కోకోపీట్, వర్మీ కంపోస్ట్. కానీ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ మూడు మిక్స్ చేసి కలుపుకుందాం. ఇది వర్మీ కంపోస్ట్, కోకోపీట్, ఇవి రెండు అవి రెండు వేసి మిక్స్ చేశాను ఫ్రెండ్స్. సమపాలల్లో కలిపాను అనమాట. ఇది కోకోపీట్, వర్మీ కంపోస్ట్, ఇందులో మూడు ఫిల్ చేసేసాను. ఓన్లీ కోకోపీట్ ఇది. Friends, please like, share and subscribe my channel friends. Thank you for watching my full videos also. ఇది మెంతులు ఒక గంట ముందు మనం నానబెట్టుకుంటే సరిపోతుంది. వన్ అవర్ నానితే అప్పుడు వాటిని మనం మనం నాటుకోవచ్చు.
ఏదైనా ఒక పుల్లతోటి మనం వాటిని ఇలాగా చిన్న కన్నల్లో పెట్టుకొని అట్లా వేసుకుంటే అలా వాటిలోనే అలా లెగిస్తాయి ఫ్రెండ్స్. ఇవి అలా మూడిట్లోని వేసుకున్నాను. మళ్ళీ వాటిని అలా లోపల పెట్టేసి కవర్ చేసేయడమే ఫ్రెండ్స్. ఇది బాగా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి కొద్దిగా మెంతాకు తీసుకొని పప్పులో వేసి వండుకోవడానికి చాలా బాగుంటుంది. లైట్గా ఎండ తగిలితే సరిపోతుంది దీనికి. అలా కవర్ చేసారు ఫ్రెండ్స్ మూడిట్లోని. ఇది లైట్ వెయిట్ కాబట్టి మనం కొద్దిగా తీసేసి అందులో వాటిని జల్లేసి ఈ సీడ్స్ని అలా జల్లుకొని మనం వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది ఓన్లీ కోకోపీట్. అలాగే ఇప్పుడు ఈ గ్రీన్ కలర్ బాటిల్లోని cocopeat, vermi compost, soil mix చేసిందనమాట. అందులో కూడా నాటుకున్నాను అలాగా. ఇప్పుడు జస్ట్ వాటర్ స్ప్రింక్లింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దాని మీద మామూలుగా జగ్గుతో కానీ దేనితో వేయకూడదు. ఇలా జస్ట్ స్ప్రింక్లర్ లేకపోతే చేయిని అడ్డు పెట్టి అలా జల్లండి, అప్పుడు ఇలాగ వస్తుంది. విత్తనం పైకి వచ్చినప్పుడు మళ్ళీ కోకోపీట్ తీసుకొని కోకోపీట్ని అలా జల్లుకోండి, అటు మీద కవర్ చేసుకోండి. అంతే. ఒకరోజు పెట్టిన సైడ్ పెట్టేసుకుంటే కొద్దిగా సెమీ షేడ్లో పెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్.
మూడు రోజులకి చూసారా గ్రీన్ కలర్ బాటిల్లోని జర్మినేట్ అయ్యాయి లైట్గా. ఆఫ్టర్ త్రీ డేస్కి థర్డ్ డే మార్నింగ్ చూసేసరికి చూడండి, ఇందులోనే ఏమీ లేదు, ఇందులో కూడా ఇంకా ఏమి లేదు. ఆఫ్టర్ ఫైవ్ డేస్ చూడండి, ఇందులో కొద్ది బాగా వచ్చాయి బయటికి, స్ప్రౌట్స్ వచ్చాయి కదా. సెకండ్ వన్ కోకోపీట్, అందులో ఏమి లేదు. ఇది కోకోపీట్ వర్మి కంపోస్ట్లో మళ్ళీ కొద్దిగా స్టార్ట్ అయ్యాయి. ఆఫ్టర్ వన్ వీక్ చూడండి, ఇందులో ఏమి రాలేదు, అందులోనే వచ్చాయి బాగానే. Thank you for watching my video friends. Thank you very much.